చాలామంది ఇల్లు, కారు కొనడానికి బ్యాంక్ లోన్స్ తీసుకుంటారు. అయితే లోన్ ఈజీగా వస్తున్నా కాలం గడిచే కొద్దీ వడ్డీ భారం భయపడుతుంది. పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల టైంలో మనం బ్యాంకు నుంచి తీసుకున్న అసలు కంటే వడ్డీ రెట్టింపు అవుతుంది. కానీ తప్పదు గనక చెల్లిస్తాం. అయితే తెలివైన పద్ధతిలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఈ వడ్డీ భారాన్ని తగ్గించుకోవచ్చు. ఇలా చేస్తే మనం బ్యాంకుకు చెల్లించిన వడ్డీని తిరిగి పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఏదైనా లోన్ తీసుకున్నప్పుడు దానిపై మీరు కట్టబోయే వడ్డీని తిరిగి పొందాలంటే అదే టైంకి ఒక సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ తీసుకోవాలి. లోన్ తాలూకా మొదటి ఈఎంఐ చెల్లించడం ప్రారంభించిన మొదటి నెల నుంచే మీరు సిప్ కూడా ప్రారంభించాలి. ఎస్ఐపి అంటే మ్యూచువల్ ఫండ్లో ప్రతి నెల ఒక నిర్దిష్ట మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం. ఈ పద్ధతిలో మీరు చెల్లించే ఈఎంఐ కాల పరిమితిని పొడిగించి మిగులు మొత్తంలో ఇరవై ఐదు శాతం వరకు ప్రతి నెల ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టాలి. ఉదాహరణకు మీ ఈఎంఐ పదిహేను సంవత్సరాలకి ఇరవై వేలు అయితే మీరు ఇరవై సంవత్సరాలకు పదిహేను వేలు కట్టేలా మార్చుకోండి. మిగులు ఐదు వేల రూపాయలు ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టండి. ఇలా చేయడం వల్ల లోన్ వ్యవధి పూర్తయ్యే సమయానికి మీ పెట్టుబడిపై మంచి రాబడి వస్తుంది. ఈ రాబడి మొత్తం మీరు లోన్పై చెల్లించిన వడ్డీకి దాదాపుగా సమానంగా ఉంటుంది. దీంతో మీరు తీసుకున్న లోన్కు మీరు వడ్డీ కట్టినట్లే అనిపించదు. ప్రతి నెల ఈఎంఐతో పాటు ఎస్ఐపి చెల్లించడం వల్ల ఆర్థిక క్రమశిక్షణ అలవడుతుంది. ఈ విధంగా లోన్ ఈఎంఐని చెల్లిస్తూనే ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఒకేసారి రెండు లక్ష్యాలను సాధించవచ్చు. మీ రుణాన్ని తిరిగి చెల్లిస్తూనే మీ భవిష్యత్తు కోసం ఒక పెద్ద మొత్తాన్ని కూడబెట్టుకోవచ్చు.